మీరు ప్రతిరోజు ఇలాగే దేవుని వాక్యాలతో బలపరచబడాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు, మీ సన్నిహితులకు మా ఈ ఛానల్ని షేర్ చేసి ప్రతిరోజు ప్రతిదినం దేవుని వాక్యాన్ని వారికి ప్రకటించుటకు సహాయం చేయండి.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. యెషయా గ్రంథం 26వ అధ్యాయం 12వ వచనము. యెహోవా, నీవు మాకు సమాధానం స్థిరపరచుదువు, నిజముగా నీవు మా పక్షమున నుండి మా పనులన్నిటిని సఫలపరచుదువు. దేవుడు యొక్క వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. మనం చేసే ప్రార్థన వింటాడు, సఫలపరుస్తాడు. మన పక్షముగా దేవుడు కార్యాలు జరిగిస్తాడు. మన పక్షముగా దేవుడు కార్యాలను సఫలపరిచే దేవుడుగా ఉంటున్నాడు. మన యొక్క ఆలోచనను సఫలపరుస్తాడు. దేవుని అందు భయభక్తులు కలిగి ఉండాలి. దేవుణ్ణి మనము ఘనపరిచే వారిగా ఉండాలి. దేవుని చిత్తాన్ని జరిగించే వారిగా మనము ఉండాలి. దేవుని అందు ఆనందించే వారిగా మనము ఉండాలి. అప్పుడు దేవుడు సమృద్ధిని మనకు దయచేస్తాడు. అన్ని విషయాలలో దేవుని సంతోషపెట్టే వారిగా మనము ఉండాలి. మనం చేసే పనులన్నిటిని కూడా దేవుడు సఫలపరుస్తాడు, దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు, అభివృద్ధి పరుస్తాడు. దేవుడు మన జీవితాల గొప్ప కార్యాలు జరిగించే దేవుడుగా ఉంటున్నాడు. సమాధానమును స్థిరపరుస్తాడు. ఆనందాన్ని, సంతోషాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. మన పట్ల దేవుడు అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు జరిగిస్తాడు. దేవుని చిత్తానుసారంగా మనం ఏది అడిగినా కూడా దేవుడు మనకు అనుగ్రహించే దేవుడుగా ఉంటున్నాడు. ప్రార్థన చేసుకుందాము. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు ప్రభా. యేసయ్యానికి స్తోత్రాలు. మా ప్రార్థన వినువాడు ప్రభా, నీకు స్తోత్రాలు. సఫలపరచువాడు తండ్రి, నీకు స్తోత్రాలు. మా యొక్క ఆలోచన సఫలపరచువాడు తండ్రి, మా పక్షంగా తండ్రి కార్యాలు తండ్రి సఫలపరచువాడు నాయన స్తోత్రాలు తండ్రి. అయానికి వందనాలు ప్రభా. దేవానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి నాయన. అయానికి వందనాలు ప్రభా. చిత్తానుసారంగా ప్రభా మేము ఏది అడిగినా కూడా మాకు అనుగ్రహించేవాడు నాయన స్తోత్రాలు ప్రభా నాయన. తన చిత్తానుసారంగా తను మేము జీవించాలి ప్రభా. అయా నీ చిత్తాన్ని జరిగించే వారిగా ఉండాలి ప్రభా. అయా నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అని మేము ఆనందించాలి ప్రభా. అయా నీ నామాన్ని ఘనపరచాలి ప్రభా. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. యేసయ్యా నీకు వందనాలు ప్రభా. నీ భయభక్తుల జీవితం దయచే ప్రభా. నీ మాటకు లోబడ జీవితం దయచే ప్రభా. నీకు స్తోత్రాలు ఆయన తండ్రి. అయా నీకు వందనాలు ప్రభా. తండ్రి నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. యేసయ్యా మా దేశాన్ని కనికరించండి నాయన.
ప్రతి ఒక్కరికి మారు మనసు రక్షణ దయచేయండి ప్రభా. బంధకాలలో ఉన్న వారిని విడిపించు నాయన, నీకు స్తోత్రాలు ప్రభా. అనారోగ్యంతో ఉన్న బిడ్డలను స్వస్థపరచయ్యా, నీకు స్తోత్రాలు తండ్రి. ఎవరే బాధలు సమస్యలు ఉన్నారో వారిని దర్శించు తండ్రి. వారికి బాధ సమస్యలు తొలగించు తండ్రి. అయ్యా నీకు వందనాలు ప్రభా. తండ్రి, అప్పుల బాధతో ఉన్న బిడ్డలను దర్శించు నాయన, నీకు స్తోత్రాలు. వారికి అప్పులు తెచ్చి ఆశ్రయించి దీవించు నాయన, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి దేవా. అయ్యా నీకు వందనాలు ప్రభా. ఈ యొక్క వాగ్దానం నాయన ప్రతి ఒక్కరి జీవితాలలో ప్రభా నెరవేర్చి మహిమ పొందమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాల వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన చేయని దేవుడు ఆ రీతిగా మన యొక్క ఆలోచనను సఫలపరుస్తాడు. ఈరోజు పుట్టినరోజు జరుపుకున్న వారికి, పెళ్ళిలో జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.